Hi friends, welcome back to my channel hello S R kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి bendakaya fry. మనం భోజనం చేసేటప్పుడు సైడ్ డిష్గా ఇదైతే మంచి టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ సాసులు వేయాలి. ఇది వచ్చి ఒక స్పూన్ అయితే మనకి ఐదు వందల గ్రాముల బెండకాయలోకి అయితే సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా దూర దూరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్ని ఉల్లిపాయ ఇలా నిలువ కట్ చేసుకొని మనం అందులో వేసుకోవాలి. ఇవి కొంచెం దూరగా మనం అయితే ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. మనకి ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు వందల గ్రాముల బెండకాయని ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని మనం అందులో వేసుకోవాలి. ఇక అందులో వేసుకొని ఒక నిమిషం పాటు మనం ఏం వాటిని ఏమి కలపకండి, అలాగే పెట్టండి. ఎందుకంటే అలా కలిపేసి ఇవి తునిగిపోయి ఇందులో అంతా జిగురు జిగురులాగా వచ్చేస్తుంది. ఒక నిమిషం తర్వాత మనం కింది నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. పై పైన ఎక్కువ ప్రెజర్ చేయకుండా కింది నుంచి పై వరకు కలుపుకుంటూ వీటిని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం రెండు నిమిషాల తర్వాత మనకి ఈ బెండకాయ మీద మనకి జిగురు జిగురు వచ్చేటట్టు ఉంటుంది. ఇంకా ఆ జిగురు వచ్చినాక ఒక రెండు మూడు నిమిషాలు వీటిని మనం మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకుంటే ఆ జిగురు అంతా పోయి మనకి కొంచెం గట్టిగా బెండకాయ వస్తుంది. తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక అర్ధ స్పూను పసుపు, ఒక స్పూన్ అంతా కారపొడి వేసుకుందాం. మీకు స్పైసీ కావాలనుకుంటే ఒక అర్ధ స్పూన్ ఎక్కువగా వేసుకోవచ్చు. కారపొడి వేసుకొని మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం పైన అయితే గరం మసాలా వేసుకుందాం. ఈ గరం మసాలా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే గరం మసాలా వేసుకున్న టేస్ట్ కోసం. ఇలా ఈ గరం మసాలా వేసుకున్న ఒక నిమిషం పాటు మనం బాగా ఫ్రై చేసుకుందాం. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం అయితే వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.